Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల్లో ఎన్నికలు అనే అంశంపై బీటెక్ రవి నామినేషన్ సందర్భంగా మాట్లాడాడు అనే చర్చ జరిగే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా 10 మందితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుత రాజకీయం, పులివెందుల రాజకీయం, పులివెందుల్లో హాట్ టాపిక్ రాజకీయం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పులివెందుల రాజకీయం అంటే ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలిసిన విషయమే. ఇదే పెద్ద చర్చాంశనీయం. అందులో భాగంగా ముఖ్యంగా వైఎస్ షర్మిలారెడ్డి, అటు తర్వాత సునీత, అటు తర్వాత బీటెక్ రవి, అటు తర్వాత జగన్మోహన్ రెడ్డి, విజయమ్మ, వీరి మధ్యలోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయం కొనసాగుతూ ఉంది అనేది తెలుస్తూ ఉంది. ఇక ప్రస్తుత పరిస్థితుల్లో ఈరోజు బుధవారం నామినేషన్ వేశాడు బీటెక్ రవి, అదే మారెడ్డి రవీంద్రనాథ రెడ్డి. నామినేషన్ వేసే సందర్భంగా మీడియాతో మాట్లాడాడు. మీడియాతో అటువంటి ఇటువంటి సంభాషణ మాట్లాడాడు. ఏంది ఎన్నికల అంశమే ఆయన మాట్లాడాడు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి పులివెందుల్లో అనే అంశం గురించి చర్చించారు. ప్రతి ఎన్నికల్లో వైఎస్ కుటుంబీకులు రిగ్గింగ్, అటు తర్వాత అధికారులను మభ్యపెట్టడం, అటు తర్వాత ఎన్నో రకాలుగా సైక్లింగ్, ఎన్నో రకాలుగా పరిస్థితుల ప్రకారం వాళ్ళు గెలుపుకు నాంది పలికారు. ఇప్పటి వరకు వాళ్ళు గెలుస్తూ ఉన్నారు అంటే వాళ్ళు కేవలం ఎన్నో రకాలుగా మోసాలు చేసి, అటు తర్వాత ఎన్నో రకాలుగా వాళ్ళు మభ్యపెట్టి, ఎన్నో రకాలుగా అధికారులను కొని ఈ విధంగా గెలుపుకు వాళ్ళు నాంది పలుకుతూ ఉన్నారు. కానీ నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో ఆ విధంగా ప్రయత్నించలేదు. నారా చంద్రబాబు నాయుడు ఎన్నోసార్లు గెలిచాడు. ఆ కుప్పంలో ఆయన ఇటువంటి రాజకీయం వాడలేదు. కానీ అక్కడ ఆయన గెలిచాడు. కానీ పులివెందుల్లో ఇదే రాజకీయం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అధికారులను లొంగ తీసుకోవడం, అటు తర్వాత మోసాలు, రిగ్గింగులు, అటు తర్వాత ఎన్నో రకాలైన ప్రలోభాలు. ఇది పులివెందులో జరుగుతున్న వైఎస్ కుటుంబీకుల విజయ పదం ప్రతి ఎన్నికల్లో అని బీటెక్ రవి మాట్లాడారు. అయితే ఈ విషయాన్ని మనం మాట్లాడే సందర్భంగా ఇది నిజమా అబద్ధమా, బీటెక్ రవి ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశాన్ని చిన్న చొరక. ఒకప్పుడు సిన్సియర్గా సీరియస్గా అధికారంలో ఉన్నా కానీ అధికారంలో లేకున్నా కానీ సిన్సియర్గా ఎన్నికలు జరిగితే దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన కన్నీటి పర్వాంతం అయ్యాడు. అది ఎస్పి ఉమేష్ చంద్ర హయాంలో. అదే కోణంలో ఇదే విధంగా ఎన్నికలు జరిగితే వైఎస్ కుటుంబీకుల ఓటమి తథ్యం అనే నినాదం బీటెక్ రవి సూచిస్తున్నట్లు ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో అందరూ కూడా ఎన్నికల విషయానికి సంబంధించి వైఎస్ కుటుంబీకులు సపోర్టు అనే విధంగా పక్కన పెడితే, నిష్పక్షపాతంగా నిబంధనల ప్రకారం అధికారులు చొరవ చూపకుండా ప్రతి ఓటర్కు ఎన్నికల నిబంధనల ప్రకారం ఓటు వేయించే పరిస్థితి కల్పిస్తే అప్పుడు తెలుస్తుంది వైఎస్ కుటుంబీకులు గెలుపు అనేది. ఆయన ప్రధానంగా మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇది కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇదే తతంగం జరుగుతుంది అని ఆయన ఆరోపిస్తూ ఉన్నాడు. అంటే ఇది ఎన్నికల అధికారులను హెచ్చరించినట్లు ఉంది, పోలీస్ అధికారులను హెచ్చరించినట్టు ఉంది. అంటే నిబంధనల ప్రకారం ఎన్నికలు జరిపించండి, మేము గెలుస్తాం అనే సంకేతం. ప్రతి ఎన్నికల్లో వైఎస్ కుటుంబీకుల తతంగం ఇదే. ఈసారి నిబంధనల ప్రకారం ఓట్లు జరిపించండి, మేము గెలిచకుంటే అప్పుడు అడగండి అనే నినాదం ఆయన అనే సంకేతం బీటెక్ రవి ఇస్తున్నట్లు ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. బీటెక్ రవిని నేను ఆకాశానికి ఎత్తాలి అని, ఆ తర్వాత వైఎస్ కుటుంబీకులను నేను దిగజార్చాలి అని ఈ వీడియో చేయలేదు. కేవలం ఆయన నామినేషన్ సందర్భంగా మీడియాతో మాట్లాడిన అంశాలనే నేను ఈ వీడియో తీశా. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.